Hello friends, నమస్తే. ఈ కథ ఒక రైతు తన కష్టాన్ని నమ్ముకొని ఎలా విజయం సాధించాడో తెలిపేది. ఇతని పేరు రవి. ఈమె రవి భార్య రజని. రవిని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు. రవి పదెకరాల పొలమున్న రైతు. ఉన్నదానిలోనే రవి కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేవారు. రెండు సంవత్సరాల నుంచి వర్షాలు సరిగా పడకపోయేసరికి పంటలు పండక పొలాలన్నీ ఎండిపోయాయి. రవికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఊరంతా అప్పులు, ఇంట్లో గడవడం కూడా కష్టమైపోయింది. భార్యాభర్తలిద్దరూ ఈ పరిస్థితి ఏమిటి, వీటి నుంచి ఎలా బయటపడాలి అని అర్థం కాక చాలా బాధపడుతున్నారు. మరుసటి రోజు రవి ఏదైనా పని దొరుకుతుందేమో అని పండ్ల మార్కెట్కు వెళ్ళి అక్కడ వ్యాపారస్తులను పని అడుగుతాడు. పని కోసం అన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ ఎక్కడా తనకి ఒక్క పని కానీ ఒక రూపాయి అప్పు కానీ దొరకలేదు. ఇంట్లో పరిస్థితి రోజు రోజుకి దారుణంగా తయారవుతుంది. కనీసం పిల్లలకి తిండి కూడా పెట్టలేని పరిస్థితికి వచ్చేస్తారు. ఇంట్లో వంట చేసి రెండు రోజులవుతుంది. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. దేశానికే తిండి పెట్టే రైతు కుటుంబం ఇలా ఆకలితో అల్లాడవలసి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అంటూ రజని ఏడుస్తుంది. పిల్లల ఆకలిని చూడలేక రజని కనీసం తన పుట్టింటికి వెళ్ళైనా సహాయం అడుగుదామని బయలుదేరుతుంది. రజని తన పుట్టింటికి చేరుకుని తన కుటుంబ పరిస్థితినంతా వివరిస్తుంది. తన అమ్మా నాన్న తనని ఓదార్చే సమయానికి తన అక్క రవళి అక్కడికి వస్తుంది. రజనీని చూసి రవళి, రజనీ నువ్వా? ఏంటే ఇలా అయిపోయావు? తిండి తింటున్నావా లేదా? నీ పిల్లలు, నీ భర్త ఎక్కడా? ఇలా వచ్చావేంటి అని అడిగింది. రవళి భర్త ఒక వ్యాపారి. రవళి ఒంటి నిండా బంగారంతో మెరిసిపోతుంది. ఆ రోజు అమ్మా నాన్నను చూడ్డానికి ఒక్కటే వచ్చింది. ఏంటి, అతనే కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్నావుగా, ఇదేనా నీ జీవితం అని ఎగతాళిగా నవ్వుతుంది. రజని అక్కడి నుంచి ఏడ్చుకుంటూ మళ్ళీ తన ఇంటికి చేరుకుంటుంది. ఇంటికి రాగానే రవికి అంతా చెప్పి చాలా బాధపడుతుంది. రవి, అసలు నువ్వు ఎందుకెళ్ళావు అక్కడికి అని అంటూ, బాధపడకు, మనకు కూడా టైం వస్తుంది అని సర్దబెడతాడు. మరుసటి రోజు తెల్లవారగానే రవి ఏదో ఆలోచిస్తూ తన పొలం దగ్గరకు వెళ్తాడు. తన పొలంలో మామిడి చెట్టు కింద ఒక సాధువును చూస్తాడు. రవి సాధువు దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. ఆ సాధువును చూడగానే రవికి తన బాధలన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది. ఆయనకు అన్నీ వివరిస్తాడు. సాధువు రవి మాటలన్నీ విని, చూడు రవి, జీవితం అంటే ఎప్పుడూ మనకు అనుకూలంగానే ఉండదు. అప్పుడప్పుడు ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఎంత పెద్ద సమస్యకైనా ఒక చిన్న పరిష్కారం ఉంటుంది. బాధపడకు, జీవితం మీద ఆశ కోల్పోకు. ఆలోచించు, నీ సమస్యకు పరిష్కారం నీ చేతిలోనే ఉంటుంది. కష్టపడు, ప్రతిఫలం దానంతట అదే వస్తుంది అని ఒక మామిడి పండును రవి చేతిలో పెడతాడు.
రవి ఆ మామిడి పండును అదే పనిగా చూస్తాడు. అప్పుడు తనకు ఒక మంచి ఆలోచన వస్తుంది. వెంటనే ఇంటికి వెళ్ళి తన భార్య దగ్గర ఇలా అంటాడు, రజని, మన పొలంలో మామిడి చెట్లు ఉన్నాయి కదా, వాటి నిండా మామిడి పండ్లున్నాయి. నేను రేపటి నుంచి మార్కెట్లో మామిడి పండ్లను అమ్మాలనుకుంటున్నాను. దానికి రజని, ఏమిటి పండ్లు అమ్ముతారా? పది ఎకరాల పొలం ఉన్న రైతు మీరు పండ్లు అమ్ముతారా అని కోపంగా అంటుంది. తప్పేంటి? నేనేమీ దొంగతనం చేయట్లేదు, ఎవరినీ మోసం చేయట్లేదు, కష్టపడి పనిచేస్తాను అని అంటున్నాను అని రవి అంటాడు. రజని కోపంగా మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఒక బండిని తీసుకుని తన పొలంలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లను కోసుకొని మార్కెట్లో అమ్మడం మొదలు పెడతాడు రవి. వ్యాపారం బాగా సాగుతుంది. పిల్లలు స్కూలుకి వెళ్ళడం కూడా మొదలు పెడతారు. ఇంకొన్ని రోజులయ్యాక ఊర్లో చేసిన అప్పులన్నీ తీర్చేస్తాడు. మళ్ళీ కుటుంబంలో సంతోషాలు మొదలవుతాయి. తన పండ్ల క్వాలిటీ బాగా నచ్చి పండ్ల వ్యాపారులు కొంతమంది వచ్చి తమ షాపులకు కూడా సప్లై చేయమని రవిని అడుగుతారు. రవి వ్యాపారం ఇంకా పెద్దదవుతుంది. ఆ వచ్చిన డబ్బుతో మళ్ళీ పొలంలో పంటను వేస్తాడు. ఆ సంవత్సరం వర్షాలు సకాలంలో పడ్డంతో పంట కూడా మంచి దిగుబడినిస్తుంది. వ్యవసాయం, వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. దీంతో మరుసటి సంవత్సరంలోనే ఒక పెద్ద ఇల్లు కొని గృహప్రవేశం చేస్తారు. ఆ గృహప్రవేశానికి అయిన వాళ్లను ఊళ్ళో అందరినీ పిలుస్తారు. రజనీ అక్క రవళి ఫ్యామిలీతో సహా వచ్చిన వారంతా ఆ ఇంటిని చూసి ఎంతో ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్, ఈ కథను బట్టి మనకేమర్థమవుతుంది? ఎంత పెద్ద సమస్య అయినా ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఏమిటి అని మనం ఆలోచించాలి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి పరిస్థితులకు భయపడకుండా ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయాలి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. మరికొన్ని మంచి stories కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.